ఉగాది పండగ సందర్భంగా మన ఆశ్రమంలో స్వీట్ ఐటమ్ సుగీలు చేస్తున్నానండి. పొయ్యి మీద పాత్ర పెట్టుకున్నాను, అందులో నీళ్లు పోసాను, ఎసురు ప్లేట్ మూసి పెట్టాను. ఎసురు కాగేంత లోపల మనం పప్పు రెడీ చేసుకుందాము. ఇదిగోండి, ఇక్కడైతే పచ్చని పప్పు పచ్చని పప్పు ఈ రకంగా తీసుకున్నాను చాట్లోకి. శుభ్రంగా దాన్ని ఏరి చెరిగి శుభ్రపరచుకున్నాను. ఈ విధంగా ఎంత శుభ్రంగా ఉన్నా కూడా మనం ఒకసారి చూసి వేస్తే మంచిది అన్నట్లుగా నా ఫీలింగ్. దాని తర్వాత ఈ రకంగా ఒక పాత్రలో తీసుకొని దాంట్లో కొద్దిగా నీళ్లు పోసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఈ రకంగా పప్పు చాట్లోకి వేసుకొని దాన్ని చెరిగి శుభ్రంగా ఏరుకొని దాని తర్వాత గిన్నెలో వేసి నీళ్లు పోసి కడిగి ఇవన్నీ చేసేలోపు ఎసురైతే మనకు కాగిపోతుంది కదండి. టైం కూడా అక్కడ మనకు బాగా అడ్జస్ట్ అవుతుంది అనమాట. ఆ నీళ్ళు కూడా వృధా పోకుండా ఈ రకంగా చెట్లు పోస్తున్నాను. ఇంకా ఎప్పుడైతే ఎసురు కాగిపోయింది అందులోకి వేసేద్దాం. ఇదిగోండి, ఎసురు అయితే బాగా కాగుతుంది కదా. ఇంకా ఇందులోకి అయితే మనము ఆ పప్పు అయితే వేసేద్దాం. ఇదిగోండి, ఈ విధంగా వేసేసానా. ఇది వేసిన తర్వాత మూత పెట్టేసి మిగతా పనులు చూసుకుందాం మనం. ఇదిగోండి, ఇక్కడ ఏం చేస్తున్నామంటే మేమందరూ ఓ చోటు చేరామండి. ఇక్కడ శరత్ ఏమో బెల్లం దంచుతున్నాడు అనమాట, నేనేమో ఇలాచి దంచి పెట్టుకుంటున్నాను. ఇంకా మన నాగరత్నం ఏమో పొయ్యి వంటేస్తుంది అనమాట. ఇంక ఈ రకంగా తలా ఒక పని పంచుకొని అప్పటికే వంట అంతా రెడీ అయిపోయిందండి మన ఆశ్రమంలో. అన్ని వంటలు అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు స్వీట్ ఐటమే చివరిలో చేస్తున్నాం అనమాట. ఈ స్వీట్ అయితే చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను నేను, అప్పుడప్పుడు చేస్తూ ఉంటాం మేము ఈ విధంగా, చాలా బాగుంటుంది. ఇంక ఈరోజు అయితే పండగ సందర్భంగా చేశాము, అందరూ ఇష్టంగా తిన్నారు. ఇంకా ఇవన్నీ చేసే లోపల ఇదిగోండి పప్పు అయితే ఉడికిపోయింది. పప్పు అయితే మరీ నున్నగా ఉడికిపోతే కూడా కష్టము. ఇదిగోండి నేను చూపిస్తాను. ఈ విధంగా ఉడికితే అంటే మనకి గ్రైండ్ చేసుకునేకి సరిపోయేటట్టుగా ఉండాలి, రోట్లో వేసి రుబ్బుకునేకి సరిపోయేటట్టుగా ఉండాలి. ఇప్పుడు నేను చూపించాను కదా, ఆ విధంగా ఉడికితే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే దీన్ని నీళ్లు వార్చేద్దాం. ఇంకా నీళ్ళంతా వంచుకొని తర్వాత ఆ నీళ్ళు కూడా మనకి వేస్ట్ కాదండి. ఆ నీళ్ళు కొద్దిగా చింతపండు నానబెట్టేసి రసంకి రెడీ చేసుకోవచ్చు. ఆ పప్పు ఉడికి నీళ్ళు రసం సూపర్గా ఉంటుంది. అది కూడా వీడియో పెట్టాను, అంటే షార్ట్స్ రూపంగా మీ ముందుకు తీసుకొచ్చాను. మీకు వీలుంటే షార్ట్స్లోకి వెళ్తే సరిపోతుంది, చూడొచ్చు మీరు అక్కడ. లేదంటే లింక్ ఇస్తాను ఉండండి, ఇక్కడ లింక్ ఇస్తాను. ఆ లింక్ టచ్ చేస్తే మీరు రసం ఏ విధంగా పెట్టాను అని కూడా చూడొచ్చు. ఇప్పుడు నీళ్ళు వంచేసామా, మళ్ళీ పై మీద పెట్టానండి. నిప్పులు ఉంటుంది కదా, ఆ నిప్పులకే పెట్టాను అనమాట. మళ్ళీ పొయ్యి అంటే ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదు. ఈ విధంగా నిప్పుల మీద పెట్టి అవన్నీ కూడా కరెక్ట్గా చేసుకునేసి దాంట్లోకి బెల్లం వేసానండి. మనం దంచి పెట్టుకున్న బెల్లం ఈ విధంగా అందులోకి వేసేసాను. ఇది వేసిన తర్వాత బెల్లంతో పాటుగా మనం ఇందాక దంచి పెట్టుకున్నాం కదా ఇలాచి, ఆ ఇలాచి కూడా ఇందులోకే వేసేసాను. పొయ్యి మీద ఉన్నట్టుగానే ఈ విధంగా ఇవన్నీ బెల్లము ఇలాచి వేసుకొని కాసేపు నిప్పుల మీద పెట్టేస్తే ఆ సెగకే కొంచెం అంటే మెత్తబడుతుంది, బెల్లం అంతా మెత్తబడుతుంది, మంచి ఫ్లేవర్ వస్తుందండి, చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా అవుతుంది. కాసేపు ఒక ఐదు నిమిషాలు పెడితే చాలు, ఈ విధంగా సరిపోతుంది. దీనైతే రోట్లో వేసి రుబ్బేద్దామండి.
ఇదిగోండి, రోల్ దగ్గర తీసుకొచ్చాను, రోట్లో వేసి రుబ్బేద్దాం. ఇప్పుడైతే ఒకసారి బాగా బెల్లము పప్పు అంతా కలిసేటట్టుగా కలిపేసి దాని తర్వాత ఓ చిన్న ప్లేట్ తీసుకొని అందులో ఇంకా తీసి రోట్లోకి వేసాను అనమాట. ఎందుకంటే వేడిగా ఉంటుంది కదండి, దానికని. కాసేపే చల్లారిపోతుంది, మళ్ళీ కావాలంటే మనం చేపెట్టి కూడా రుబ్బచ్చు. ఇదిగోండి, ఈ విధంగా తీసి రోట్లో వేసుకున్నాను. అదైతే అందులో నీళ్లు ఉంటుంది కదండి, అంటే బెల్లము కరిగిన నీళ్లు ఉంటుంది కదా, అది అందులోనే ఉండాలి. దాన్ని మళ్ళీ ఉంచితే మాత్రం చప్పగానే అయిపోతుంది. ఏదైతే మనం పూర్ణం తీసుకుంటామో అది కూడా గట్టిగా కూడా అయిపోతుంది. అట్లా కాకుండా ఈ విధంగా చేస్తే బాగుంటుంది. పప్పును రుబ్బి పూర్ణం చేసే లోపల ఒకసారి మనము మన వంటగదిని చూసేద్దాం. మన బొమ్మరింట్లో ఉన్న అందమైన వంటగది అని నేను అనుకుంటాను. మీలో చాలామంది చూసే ఉంటారు. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళకి తెలుస్తుంది కదా బొమ్మరింట్లో వంటగది ఏ విధంగా ఉంది అన్నట్లుగా. ఇదిగోండి, ఇదే మన బొమ్మరింట్లో ఉన్న వంటగది అనమాట. చాలా బాగుంది కదా. ఇక్కడే కూడా వంట చేయొచ్చండి, కాకపోతే బయట కూడా ఓపెన్ ప్లేస్లో చాలా బాగుంటుంది కదా, దానికని అక్కడే ఎక్కువ చేస్తాను. ఇంక ఇప్పుడైతే పూర్ణం అయితే రెడీ అయిపోతుందండి మనకి. పూర్ణం రెడీ చేసుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టుకొని మనం పిండి కలుపుకునేద్దామండి. ఇదిగోండి, ఒక డీస్లోకి అయితే ఈ విధంగా మైదా పిండి తీసుకున్నాను. అందులో కొద్దిగా సాల్ట్ వేసుకున్నానండి. స్వీట్ కూడా కొద్దిగా సాల్ట్ వేస్తేనే టేస్ట్ వస్తుంది. అందులోకి సాల్ట్ వేసుకొని ఈ రకంగా కలుపుకుంటున్నానండి. పిండి అయితే మాత్రం బాగా కొంచెం అంటే పూర్ణం ఏదైతే ఉంటు పడతామో అది మునిగేటట్టుగా, అది దాని చుట్టూ అద్దుకునేటట్టుగా ఉండాల. ఆ విధంగా కలుపుకోవాలి మనము. అటు ఇటుగా కొంచెం దోసపిండి ఉండేటట్టుగా ఉండాలండి. ఇది ఈ విధంగా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు పిండి కలిపేసానా, దాన్ని పక్కన పెట్టేసి ఇంకా మనం ఆయిల్ కాంచుకునేద్దామండి. ఇంకా పూర్ణం రెడీగా ఉంది, పిండి రెడీగా ఉంది కాబట్టి మనం ఆయిల్ వేడి చేసుకోవాలి కాబట్టి ఆయిల్ పెట్టేద్దాం పొయ్యి మీద. ఇదిగోండి, ఇప్పుడైతే పొయ్యి మీద బాండ్లీ పెట్టి అందులోకి ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఇంకా బాండ్లీలోకి ఆయిల్ వేసేది కాసేపు టైం పడుతుంది కదా, ఇంక అంత టైం ఎక్కడ వీడియో తీద్దాంలే అన్నట్లుగా బిట్టు కట్ చేశాను, మళ్ళీ చూపిస్తానులేండి. ఇక్కడికైతే కట్ చేద్దాము. మళ్ళీ ఇప్పుడైతే మనం పప్పు ఉండలు పెట్టుకుందాం. ఇదిగోండి, పప్పు అయితే రౌండ్ రౌండ్ బాల్స్ అయితే చేసుకున్నానండి. ఈ విధంగా మన ఇష్టం సైజు, చిన్నవన్న చేసుకోవచ్చు, పెద్దవన్న చేసుకోవచ్చు. ఈ విధంగా బాల్స్ చేసి ఒక ప్లేట్లోకి జోడించుకున్నాను. ఇదిగోండి, ఈ విధంగా అన్నీ రెడీ చేసుకొని ఈ విధంగా ఒక ప్లేట్లో పెట్టుకుంటే మనకి పిండిలో వేసి నూనెలోకి వేసేదానికి చాలా ఈజీగా ఉంటుంది కదా. అప్పటికప్పుడు చేసేసుకోవాలంటే కష్టం అనిపిస్తుంది కాబట్టి ఈ విధంగా. ఇప్పుడైతే ఇందాక పిండి కలిపాం కదండి, మైదా పిండి, అందులోకి కొద్దిగా వసంతం వేస్తే బాగుంటుందండి, మంచి కలర్ వస్తుంది. ఇక్కడైతే నేను తీసుకునింది ఏమంటే వంట పసుపు కొద్దిగా, అందులోకి సున్నం, తాంబూలంలో వేసుకుంటాం కదా సున్నము, ఆ సున్నం కొద్దిగా వేసుకొని ఈ విధంగా ఫుడ్ కలర్ రెడీ చేస్తున్నానండి. మనం మామూలుగా రెడీమేడ్ తెచ్చి వేసుకుంటే అది హెల్త్కి మంచిది కాదంటారు కదా, దానికని ఈ విధంగా ఇది మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్న విద్య అన్నమాట. ఈ రకంగా చేసి అందులోకి అయితే వేసానండి. ఇదిగోండి, ఇందులోకి వేసేసి బాగా కలుపుకొనేస్తే మంచి కలర్ వస్తుంది, లైట్ కలర్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఈ రకంగా మనం ఫుడ్ కలర్ కూడా రెడీ చేసుకోవచ్చండి. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది అనుకుంటా. మీలో ఎంతమందికి తెలుసో నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఓకేనా? ఇంక ఇప్పుడైతే పిండి రెడీ అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టుకునేసి మనం ఏదైతే ఆ ఉండలు రెడీ చేసుకున్నామో దాన్ని తీసి ఇందులోకి వేసేద్దామండి. ఇవన్నీ చేసే లోపల పొయ్యి మీద ఆయిల్ పెట్టాం కదా, అదైతే బాగా కాగిపోయి ఉంటుందండి, కరెక్ట్గా సరిపోయేటట్టుగా. ఇప్పుడైతే అందులోకి వేసేద్దాం. ఇదిగోండి, ఆయిల్ అయితే బాగా వేడెక్కింది, అందులోకి వేసేసాను. ఇవన్నీ కొద్దిగా అంటే ద్వారగా కాల్చుకోవాలి, మరి తొందరగా ఎత్తేస్తే కూడా టేస్ట్గా ఉండదు, మరి అట్లానని మార్చేస్తే కూడా బాగుండదు, చేదు వచ్చేస్తుంది. కొద్దిగా దోరగా ఉండేటట్టుగా తీసుకుంటామంటే చాలా బాగుంటుందండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. దీనికి నెయ్యి వేసుకొని తింటే ఎంత టేస్టీగా ఉంటుందంటే మాటల్లో చెప్పలేమండి, అంత బాగుంటుంది. మాకైతే చిన్నప్పటి నుండి అలవాటు కాబట్టి మేము అప్పుడప్పుడు ఈ విధంగా చేసుకొని తింటాము. కొన్ని ఏరియాలో దీన్ని బూరెలు అంటారు కదా, మేమైతే సుగీలు అంటాము. ఈ రకంగా చేశానండి, పండగ స్పెషల్ అనమాట. ఫైనల్గా పండగ సందర్భంగా స్వీట్ ఐటెం సుగ్గి అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, అవునా కాదా, మీరేమంటారు? ఈ విధంగా చేసిన తర్వాత మన వాళ్ళకందరికీ తృప్తిగా వడ్డించేద్దాం రండి. ఇదిగోండి, భోజనాలు వడ్డించాను, సుగ్గీలు కూడా వడ్డించాను, అందులో నెయ్యి కూడా వడ్డిస్తున్నానండి. ఇది ఈరోజు మన స్పెషల్. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన సాక్షి పాప ఒక చిన్న రిక్వెస్ట్ పెడుతుంది, దాన్ని మీరు ఫాలో అయిపోతే చాలా చాలా సంతోషం అండి. మన వాళ్ళందరూ భోజనం చేసిన తర్వాత మేమందరూ భోజనానికి కూర్చున్నాం. నేను, మావారు, వంట అమ్మాయి విమల, డ్రైవర్ అబ్బాయి శరత్, మేమందరూ కూడా భోంచేసాం. చాలా టేస్టీగా అనిపించింది. మీకేమనిపించింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఓకేనా? Thank you, thank you so much.
Like చేయండి, సూపర్ కనుకనా, very good.
Ugadi శుభాకాంక్షలు అండి.
Thank you, wish you the same. చాలా బాగుంది, చాలా సూపర్గా ఉంది. ఉగాది శుభాకాంక్షలు.
Thank you.
Thank you.